ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం. PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు. ఎన్టీఆర్ జిల్లాలోని జాతీయ రహదారి NH 65 పై ఘనంగా పిరమిడ్ ప్రారంభోత్సవం. వైజాగ్లోని శ్రీ చింతామణి గణపతి దత్తక్షేత్రంలో అద్భుతంగా 72 గంటల అఖండ మౌన ధ్యానం. నల్గొండలోని జీనవనం ఆశ్రమంలో 2 రోజుల పాటు విజయవంతంగా ఆత్మజ్ఞాన వర్క్షాప్. ఎన్టీఆర్ జిల్లా ఆర్లపాడు గ్రామంలోని ZPHS హైస్కూల్లో విద్యార్థులకు యోగా ధ్యాన శిక్షణ కార్యక్రమం. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. ప్రకాశం జిల్లా పేరాలలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో అద్భుతంగా 16వ మండల ధ్యాన కార్యక్రమం. పత్రీజీ స్మృతి స్మరణోత్సవం సందర్భంగా హైదరాబాద్ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కడ్తాల్ కైలాసపురిలోని పత్రీజీ శక్తిస్థల్ మహేశ్వర మహాపిరమిడ్లో 41 రోజుల ఏకతా ధ్యాన కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. PSSMలోని అన్ని విభాగాల సౌజన్యంతో స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ టీం నేతృత్వంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ఉదయం 5 గంటల నుంచి 8 గంటల వరకు ధ్యానం, సజ్జన సాంగత్యం నిర్వహిస్తున్నారు. ఇందులో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు వారి బృందంతో పాల్గొని అద్భుతంగా సామూహిక ధ్యానం చేస్తున్నారు. Kadthal pyramid trust member Madhavi పర్యవేక్షణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరుగుతుంది.
గత 37 రోజుల నుంచి ఇక్కడ సీనియర్ మాస్టర్స్ అయినటువంటి లక్ష్మీ మేడం దంపతులు ప్రతిరోజు ఉదయం 5 గంటలకు పత్రిజీ శక్తి స్థలంలో ధ్యానం నిర్వహిస్తున్నారు. ఈ రోజు నుంచి ప్రత్యేకమైన కార్యక్రమాలు, పత్రిజీ స్మృతి స్మరణోత్సవ కార్యక్రమాలు ఇక్కడ మహేశ్వర మహాపిరమిడ్ కైలాసపురిలో ప్రారంభమయ్యాయి. ఈ రోజు నుంచి 24 జూలై వరకు ఈ స్మృతి స్మరణోత్సవాల కార్యక్రమాలు కొనసాగుతుంటాయి. ప్రతిరోజు ఉదయం 5 గంటలకి నుంచి 8 గంటల వరకు ధ్యానము, మధ్యాహ్నము 10 నుంచి 1 గంట వరకు ధ్యాన సేవే దైవ సేవ అనే పత్రిజీ గారు చెప్పినటువంటి సేవా కార్యక్రమాల నిర్వహణ, తదనంతరము అన్నప్రసాదము, మరి 2 నుంచి 5 వరకు స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము కొనసాగుతాయి ఫ్రెండ్స్. ఇదే ప్రత్యేకమైన ఆహ్వానము ప్రతి ఒక్క పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మాస్టర్స్ అందరికీ కూడా. అన్ని వింగ్స్ వాళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈరోజు కార్యక్రమం, ఈ 3 రోజుల కార్యక్రమం గురుస్థాన ఆధ్వర్యంలో జరుగుతుంది. తదనంతరం ఎన్నో గ్రూప్స్, లైట్ వర్కర్స్ అని, అలా సేత్ విజ్డమ్ అని అందరి యొక్క కార్యక్రమాలు ఈ పత్రిజీ శక్తి స్థల్ కైలాసపురి మహేశ్వర మహాపిరమిడ్లో ఈ 41 రోజులు నిర్వహించబడతాయి. Thank you friends.
ఎన్టీఆర్ జిల్లాలో రోడ్డు ప్రమాదాల నివారణకు జాతీయ రహదారి NH 65 ఏర్పాటు చేసిన పిరమిడ్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Vijayawada west ACP Durgarao, Ibrahimpatnam CI చంద్రశేఖర్లు విచ్చేసి వారి స్వహస్తాలతో పిరమిడ్స్ కి ప్రారంభోత్సవం చేశారు. అనంతరం మాట్లాడుతూ గతంలో Bandar road, Eluru road, national హైవేల డివైడర్స్ పై పిరమిడ్లను ఏర్పాటు చేయగా ప్రమాదాల సంఖ్య తగ్గినట్లుగా గుర్తించినట్లు తెలిపారు. దీంతో ప్రమాదాల సంఖ్య ఎక్కువగా జరిగే రహదారులపై పిరమిడ్లు పెట్టాలని కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాల పిఎస్ఎస్ఎం సభ్యులను కోరినట్లు తెలియజేశారు. ఎన్టీఆర్ జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు కొవ్వూరు చెన్నకేశవరావు, కృష్ణా జిల్లా పిఎస్ఎస్ఎం సెక్రటరీ నాగరమాదేవి, పిరమిడ్ మాస్టర్లు సత్యనారాయణ రమణల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం వైభవంగా జరిగింది.
పిరమిడ్లు పెట్టించమన్నారు. అప్పుడు పిరమిడ్ అంటే ఏంటో కూడా తెలియదు. అప్పుడు పిరమిడ్ అంటే 4 లైన్స్ ఉంది కాబట్టి మధ్యలో పెట్టవచ్చు. అప్పుడు నాకు ఎక్కడ పెట్టాలో ఐడియా లేదు. పోలీసులు పిరమిడ్ పెడితే ఏం కామెంట్ చేస్తారని చెప్పి నేను దాన్ని పెట్టలేదు. అలాగే విపరీతంగా మాట యాక్సిడెంట్ అయితే భయంకరం అనుకుంటుంటే అది పూర్వకాలం యాక్సిడెంట్ స్పాట్లో ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టడం లేకపోతే అమ్మవారి విగ్రహం పెట్టడం చేసేవారు. అక్కడ యాక్సిడెంట్ తగ్గాయి. అలా పిరమిడ్ పెడితే అది ఎలా రిసీవ్ చేసుకుంటారని నేను పెట్టలేదు. నేను రోజు వెళ్తే సార్ గుంటుపల్లి దగ్గర నాకు కనపడినాయి, పిరమిడ్ పెట్టారు ఇక్కడ ఏంటని చెప్తే ఫ్లాష్ బ్యాక్ వెళ్తే అక్కడ యాక్సిడెంట్ రేట్ బాగా తక్కువ ఉందన్నమాట. వాళ్ళు యాక్సిడెంట్ అయినా కానీ మనుషులు అయితే చనిపోవట్లా, అది పక్కా, అది రాసి ఇవ్వగలను. అరే ఇది పెట్టారని చెప్పి మా సీఆర్కి చెప్తే మా సీఆర్ ఎంక్వైరీ చేశారు. ఇంకోటి మన తర్వాత కేసీఆర్ గారు వచ్చి బందరు విజయవాడ మధ్యన పెట్టామని అన్నారు. మనం పేపర్లో చూస్తున్నాం, ఇది వరకు హైవే వేసిన 4 లైన్స్ వేసిన కొత్తలో విపరీతంగా జరిగి అక్కడికి యాక్సిడెంట్ పర్సెంటేజ్ తగ్గింది. మాకు యాక్సిడెంట్ అయితే మా సిపి గారు చాలా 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 బాధపడతారన్నమాట. ఇంకా మామూలుగా ఫీల్ అవ్వరు ఆయన. ఆయన చాలా సున్నితంగా, అరే ఏం చేస్తున్నాం మనం, ఎందుకు ఇంత వ్యవస్థ ఉండి యాక్సిడెంట్ ఎందుకు ప్రివెంట్ చేయలేకపోతున్నాం, ట్రాఫిక్ ఉన్నాం, లా అండ్ ఆర్డర్ ఉన్నాం, మనకి ఇంత వ్యవస్థ ఉంది, రోడ్ ఇంజనీరింగ్ ఉందని. కానీ దాన్ని ప్రివెంట్ చేయడానికి మేము అన్ని మార్గాలు చేస్తూ ఈ మార్గం కూడా ఎందుకు వదిలేయాలి అని దీన్ని సెలెక్ట్ చేసుకున్నాం.
మాస్టర్ చిరు ప్రశాంత్ నిర్వహణలో నల్గొండలోని జీనవనం ఆశ్రమంలో 2 రోజుల పాటు ఆత్మజ్ఞాన వర్క్షాప్ అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా సామూహిక ధ్యానం ట్రెక్కింగ్ చేశారు. ఈ వర్క్షాప్లో అద్వైతం, సాధన, చతుషష్ట్యం గురించి ఎంతో చక్కగా బోధించారు. అనంతరం జ్ఞానదాత కార్యక్రమ నిర్వాహకులు చిరు ప్రశాంత్ని ధ్యానులు ఘనంగా సన్మానించారు. ఆ తర్వాత అందరికీ అన్నప్రసాదం అందించారు కార్యక్రమ నిర్వాహకులు. పిరమిడ్ మాస్టర్లు సత్తిరెడ్డి, శివ, భీం ప్రసాద్, సంపత్, మౌనిక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా అద్భుతంగా జరిగింది.
జై ధ్యాన జగత్ కి జై, శాకార జగత్ కి జై, జై పత్రీజీ, జై సుబ్రహ్మణ్యం సార్ గారికి, దీనవనానికి, చిరు మాస్టర్ కి.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్య కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. భగవద్గీత శ్లోకాల అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఆలోచనలో బాగుపడతాం ఖచ్చితంగా. ఇష్టమంతైనా మనలో అది మెదిలిందంటే సరే ఇవన్నీ వేస్ట్వి, ఎప్పుడైనా పోయేటివే, ఈ పొద్దు కాబట్టి రేపైనా పోతాయి కదా. బాగున్నప్పుడే తెలుసుకోవాలి, బాగా లేనప్పుడు కూడా కాదు, బాగున్నప్పుడే జ్ఞాపకము రావాలి. ఇవన్నీ ఎప్పుడైనా పోయేటివే. ఏం మన అనుభవం కాదు, ఈ మన ఎదుటి చూస్తానే కదా, వాళ్ళకి వచ్చిన దాకా మనకు రేపు వస్తుంది అని తెలిస్తే మాత్రం మనం ఖచ్చితంగా కొంచెం జాగ్రత్త చేస్తాం. ఎందుకు ఈ వ్యామోహాలు ఏమన్నా నిలబెడతాయి? నీకు ఇష్టమంతైనా సహాయం, కనీసం నీ మీద కృతజ్ఞత అయినా ఉంటుంది. లాస్ట్ నువ్వు పీడ అవుతావు, వాళ్ళ దృష్టిలో ఓ పీడోడు పోతే సార్ల స్వామి అనే పరిస్థితి చేస్తావు. నీ అహర్నిశలు ఆరుగాలము నువ్వు శ్రమించి వాళ్ళ కోసము నువ్వు కష్టపడిన కష్టం చేసి వాళ్ళు అంతవరకు స్థాయికి తెస్తే వాళ్ళు నీ పోతే ఆ స్థితి ఏదో ముసలైన తర్వాత వస్తుంది అనేది కూడా కాదు, ఎప్పుడు కలుగుతుందో అది యారో అవుతుందో. ఇది పచ్చి శరీరం, ఏ క్షణంలో అయినా ఏమైనా సంభవం కావచ్చు, దీనికి లిమిటే లేదు.
జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా వైజాగ్ సమీపంలోని శ్రీ చింతామణి గణపతి దత్తక్షేత్రంలో 72 గంటల అఖండ మౌన ధ్యాన సప్తాహ కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో 2 గంటలకు 72 గంటల అఖండ మౌన ధ్యాన కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు పిరమిడ్ మాస్టర్లు. ఇందులో సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసిన అఖండ ధ్యాన శక్తి సంపన్నులు పాల్గొని సామూహిక ధ్యానం చేశారు. Spiritual tablets pyramid masters Peram Seethamma, Vishwanath Reddy, Harika ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. పిఎస్ఎస్ఎం వీరవాసరం మండలం ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరు గ్రామంలోని శ్రీ ఉమాచంద్రశేఖర స్వామి ఆలయ ప్రాంగణంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Veeravalli Prasad పాల్గొని జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. ధ్యాన సాధన బాగా కుదరాలంటే శాకాహారం మాత్రమే శరణ్యమని స్పష్టం చేశారు. అలాగే తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆర్డినేటర్ కేవీడి ప్రసాద్, పిరమిడ్ మాస్టర్లు లీలావతి, సాయి కుమారి, రాజ్యలక్ష్మి, ధనలక్ష్మి, ప్రకాశ్రావు, నాని, వెంకట్రామయ్య, శ్రీరామచంద్రమూర్తి తదితరులు పాల్గొన్నారు.
నీ నగుమోము నా కనులారా కడదాకా కడనిండు.
ఈ సూత్రము ఈ కుంకుమతో నన్ను కడతేరి పోనిండు నీ నగుమోము నా కనులారా కడదాకా కడనిండు. ఉపకారాలే చేసి తిను ఎరగక అపచారాలే చేసి తిను. ఒడుదొడుకులలో తోడై ఉంటిని మీ అడుగున అడుగై నడిసి తిని నీ నగుమోము నా కనులారా.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master DT Venkatesh పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. రామాయణంలోని పలు అంశాలను వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా జ్ఞానదాత సందేశాన్ని ఆలకించారు.
వానరుడైనటువంటి నాకు నరుడుమైనటువంటి నీకు ఏమాత్రం కూడా విరోధం లేనే లేదు. అయినా నన్ను ఎందుకు చంపినావయ్యా అన్నాడు. ఎట్లా చంపినావు? నేను పేరు చెప్పలే, నేను ఫలానా అనలే, నా ఎదురుగా నువ్వు రాలే. ఏమి ధర్మమయ్యా, నువ్వు రాజు అంటావు, దశరథును పుత్రుడు అంటావు, ఇది ఏమన్నా నీకు ధర్మమా? ఏ ధర్మశాస్త్రం చెప్తా ఉందయ్యా? అసలు నాకు నీకు వైరం ఉందా? అసలు నేను నిన్నెప్పుడు చూడలే, నీవు నన్నెప్పుడు చూడలే, అసలు నీకు నాకు వైరమే లేదు. ఈ వైరం లేనటువంటి నేను నీ ఏం అపరాధం చేసినానయ్యా అని రకరకాల ప్రశ్నలు అడిగినాడు మేడం. ఆ ప్రశ్నలన్నిటికీ కూడా శ్రీరామచంద్రుడు సరైనటువంటి సమాధానాలు చెప్పినాడు.
ప్రకాశం జిల్లా పేరాలలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో 16వ మండల ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో 24వ రోజు senior pyramid master TSR Murthy పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత టిఎస్ఆర్ మూర్తిని కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
సత్యమే తెలియగా స్వస్థితినే పొందగా అది ఏ వరము వరము వరములనే గో ప్రథమా ధ్యానం చేసెదమా. కళ్ళు రెండు మూసి తలపులన్నీ దృంచి శ్వాస ధ్యాస ఉంచదమా ధ్యానం
ఎన్టీఆర్ జిల్లా అర్లపాడు గ్రామంలోని జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో Padam Yoga organisation, Vardhaman Yoga foundation PSSM ఆధ్వర్యంలో ఉచిత యోగా ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యోగా టీచర్ కిరణ్ కుమారి విద్యార్థులకు యోగా ధ్యాన విశిష్టతల గురించి చక్కగా అవగాహన కల్పించారు. యోగా ధ్యానం చేయడం వలన విద్యార్థులకు కలుగు లాభాలను వివరించారు. అనంతరం అందరి చేత యోగా అభ్యాసం, సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని కొత్తపేట బ్రహ్మర్షి పత్రీజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ గౌరీశంకర్ పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. పలు ఆధ్యాత్మిక అంశాలను వివరించి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
కొన్ని ఉన్నాయి కాబట్టి నిన్ను ఇక్కడ ఎంచుకున్నాడు. నీతో అవసరం లేదంటే నిన్ను పంపించేస్తాడు, నీ పాత్రకి రిజైన్ ఇచ్చేసి పంపించేస్తాడు. ఇది ఏదో ఉంది కాబట్టి నువ్వు ఆయన చేయదలుచుకునేటువంటి పని నీ ద్వారా చేసేది ఉంది కాబట్టి ఇక్కడ మనం ఉండగలుగుతున్నాం అంతే. నూకులున్నాయి, బెల్లం ఉంది అనేది కాదు. ఆయన చేయదలుచుకునేటువంటి పని నీ ద్వారా చేసేది ఏదో ఉన్నాయి, అది నువ్వు చేస్తూ ఉంటే నువ్వు ఉంటావు, లేకుంటే నిన్ను కూడా పంపించేస్తావు. అంటే మనం ఆలోచన విధానం అంత క్షుణ్ణంగా చేసుకుంటే నిదానంగా మనలో ఆ భావం కలుగుతూ వస్తుందండి. మనకి ఆ భావం కలగకపోతే మనం ఎన్ని విన్నా, ఎన్ని ఆ భగవంతుని వింటూ ఉన్నా కానీ వినడానికే సరిపోతుంది. కానీ మనకు మనం పరీక్ష చేసుకోవడానికి పాయింట్ చిక్కవండి.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తిలోని మూల చైతన్య పిరమిడ్లో మౌన ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానులకు ధ్యాన విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాల గురించి చక్కగా తెలియజేశారు. పిరమిడ్లో ధ్యానం చేస్తే అందరూ ఆరోగ్యంగా తయారవుతారని, ప్రతి ఒక్కరూ ధ్యానం ద్వారా ప్రతి కుటుంబంలో ధ్యాన క్రాంతులు నింపాలని కోరారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
బీపీ లేదు, లేదు, ఈయనకు కొలెస్ట్రాల్ ఒకటి ఉంది.
కొలెస్ట్రాల్ అయిపోయింది.
మళ్ళీ ఆ కొలెస్ట్రాల్ హాస్పిటల్ పోతే డాక్టర్ ఏం చెప్పిండు, మటన్ తినాలి, గుడ్డు తినాలి, మళ్ళీ దాని వల్లనే మన కొలెస్ట్రాల్ వస్తుంది. వాళ్ళ గిరాకీ కావాలని చెప్తారు. ఇప్పుడు ఆ బాబు చెప్తలేడు, డాక్టర్నో మెడిసిన్నో రాదు, అది మనలోనే ఉంది. షుగర్ ఎక్కువ తింటే షుగర్ వస్తుంది, ఉప్పు ఎక్కువ తింటే బీపీ వస్తుంది, అన్నం ఎక్కువ తింటే పైల్లా విషం అవుతుంది. ఒక్క పూట తింటే ఏగి, రెండు పూటలు తింటే భోగి, మూడు పూటలు తింటే రోగి, అంతే కదా. మితంగా తినాలి, తిన్నోళ్ళు ఎప్పుడైనా ఆరోగ్యం మంచిగా ఉంటుంది. నేనైతే నా బిడ్డ పుట్టినప్పుడు హాస్పిటల్కి పోయినా ఇంతవరకు లేదు.
పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ జ్ఞానదాత రమాదేవి ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కగా వివరించారు. తన ధ్యాన అనుభవాలను తెలియజేసి జ్ఞానాన్ని అందించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్ రాజీ జ్ఞాన గీతాలను ఆలపించి ధ్యానులచే సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ధ్యానంలో కుదురుతుందా కుదరలేదా కాదు, అక్కడ కళ్ళు మూసుకుంటున్నామా లేదా అంటే చాలా మంది కళ్ళు మూసుకుంటున్నాం కానీ అది లోపల ఏం జరుగుతుందో దాన్ని తెలుసుకుందాం. అరే శ్వాస మీద ధ్యాస అన్నారు కదా, శ్వాస మీద ధ్యాస నేను ఎలా నా మనస్సును అందులోకి మరల్చుకుంటున్నాను, ఎన్నిసార్లు శ్వాస తీసేటప్పుడు నా మనస్సు అందులో ఉంది అనే స్పృహ లేదు చాలా మందికి, ఏ కొద్ది మందికో. అదే పత్రి సార్ అనేవాడు, నేను నాతో ఎప్పుడు సత్యసాయినాథుడు శరీరం వదిలిన తర్వాత నేను అనేదాన్ని, నువ్వేం దొరుకుతావయ్యా మాకు, నా తండ్రి సత్యసాయినాథుడు శరీరం వదిలినాడు, ఈ ధ్యానం గొప్పతనం బాబా గారికి కూడా బాగా తెలుసు, కానీ ఇంక ఇక్కడ ఇంకందరూ నీ దగ్గరకు వస్తారు, ఇప్పుడు నీ అంత దగ్గరగా కూర్చొని మాట్లాడుకుంటున్నాము, ఇంత దగ్గరగా కూర్చొని మాట్లాడేది ఉండదు, ఏడన్నుంటే హాయ్ చెప్పుకునేది వస్తుందేమో నీకు మాకు అంత జనం పెరుగుతారు కదా అని నేను చెప్పేదాన్ని.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పాస్వామి ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ జాస్తి గంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో 282వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆంజనేయులు పాల్గొని ధ్యాన సాధనతో భగవంతుని తత్వము, చైతన్య తత్వం తెలుసుకోవచ్చునని తెలియజేశారు. అలాగే కథలు, పాటలతో ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ధ్యానము చేస్తే దేవుడు ఎక్కడ కనపడతాడు? చిత్తములో కనపడతాడు, చిత్రములో కాదు. అర్థమైందా? సో చిత్రములో చూడుకోకుండా చిత్తములో చూసే విధానమే ధ్యానం. సో ధ్యానం ద్వారా భగవత్ తత్వాన్ని, భగవత్ చైతన్యాన్ని నీ చిత్తములో నువ్వు చూడగలుగుతావు. సో చిత్తములో భగవంతుని చూడగలిగేదే ధ్యానము. కాబట్టి ధ్యానం చేయడం వల్ల నాలోనే భగవంతుడు ఉన్నాడు, ఆ భగవంతుడు నేనే. సో నేను భగవంతుడు ఉన్నాడు కాబట్టి, నాలో భగవంతుడు ఉన్నాడు కాబట్టి, నేనే భగవంతుడు కాబట్టి ఈ మాట మాట్లాడుతున్నా, ఈ జ్ఞానాన్ని చెప్పగలుగుతున్నాను, ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతున్నాను. కాబట్టి లోపల నన్ను నడిపించే చైతన్యం ఉంది. ఆ చైతన్యం ఎక్కడుంది, ఎలా ఉంది, ఏ గుణాలతో ఉంది, ఏ తత్వాలతో ఉంది, ఏ శక్తితో ఉంది ఏ సామర్థ్యంతో ఉంది.
కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం కొసిగి గ్రామంలో లేడీస్ టైలర్స్కి సీనియర్ పిరమిడ్ మాస్టర్ యాంకమ్మ నిర్వహణలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొని లేడీ టైలర్స్కి ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్ యాంకమ్మ. ధ్యానం ఎలా చేయాలి, ధ్యాన విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాల గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం.